Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, పుష్ప టూ ఈ సినిమా ట్రైలర్ అయితే రేపు సాయంత్రం రిలీజ్ అవబోతుంది. ఈ సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ అవుతుందని, దీనికోసం సినీ ప్రేక్షకులు ఈగర్లీ వెయిటింగ్ అని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అయితే ఈ మాటలకి ఒక విజువల్ ప్రూఫ్ లాంటిదే సినిమా ట్రైలర్. ఎస్ ఫ్రెండ్స్, మనము ఈ సినిమా టాప్ ప్లేస్లో ఉంటుంది, ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఈగర్లీ వెయిటింగ్ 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 అని చాలాసార్లు చెప్పుకున్నాం. అయితే నిజంగా ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారా లేదా? దీనికి ఒక చిన్న ఎంట్రన్స్ టెస్ట్ లాంటిదే సినిమా ట్రైలర్. ఎందుకంటే ఓ సినీ ప్రేక్షకుడు సినిమా కోసం ఎంతగా ఎదురు చూస్తాడో సినిమా ట్రైలర్ కోసం అంతకంటే ఎక్కువగా ఎదురు చూస్తాడు. ఇప్పుడు ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకులు ఈ సినిమాని అత్యంత అధికంగా ఆదరించి ఇప్పటి వరకు రిలీజ్ అయిన సినిమా ట్రైలర్లు అన్నింటినీ రికార్డుని బద్దలు కొట్టి ఇది కానీ నెంబర్ వన్ ప్లేస్లో నిలబడితే ఈ సినిమా కోసం ఈ ప్రేక్షకులు ఎంతగా ఎదురు చూస్తున్నారో మనకు అర్థమైపోతుంది. ఇదే ఇంపాక్ట్ సినిమా మీద కూడా ఉంటుంది. సినిమాను కూడా అదే విధంగా ఆదరించి సినిమాని నెంబర్ వన్ ప్లేస్లో నిలబెడతారు ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఈ cinema trailer number one cinema ట్రైలర్గా నిలబడాలంటే ఇది బ్రేక్ చేయాల్సిన రికార్డులేంటి, ఇది సాధించాల్సిన రికార్డులేంటి? Number one, fastest one lakh likes. అంటే ఒక సినిమా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఎంత ఫాస్ట్గా వన్ లాక్ లైక్ని తీసుకుంటుందో, సాధిస్తుందో అది నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నట్టు. ఫస్ట్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే వన్ మినిట్, ప్రెజెంట్ అయితే నెంబర్ వన్ ప్లేస్లో సలార్ సినిమా ఉంది. సలార్ సినిమాకి జస్ట్ త్రీ మినిట్స్లో వన్ లాక్ లైక్స్ వచ్చాయి. తర్వాత సెకండ్ ప్లేస్లో భీమ్లా నాయక్, పవన్ కళ్యాణ్ గారు యాక్ట్ చేసిన భీమ్లా నాయక్ సెకండ్ ప్లేస్లో, అంటే కేవలం నాలుగు నిమిషంలోనే వన్ ల్యాక్ లైక్స్ వచ్చింది. ఈ వన్ ల్యాక్ లైక్స్లో అయితే ఇవి రెండు రికార్డులో ఉన్నాయి. దీని తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఒక ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని వ్యూస్ హైయెస్ట్ వస్తే టాప్ ప్లేస్లో నిలబడతాయి, దీని మీద కూడా రికార్డ్ ఆధారపడి ఉంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ ట్రైలర్ రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లో thirty seven point six eight million వ్యూస్తో గుంటూరు కారం నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. దాని తర్వాత నెంబర్ టూ ప్లేస్లో Salaar thirty two point five eight మిలియన్స్తో second ప్లేస్లో సలార్ ఉంది. ఇకపోతే మూడోది ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే సినిమా ట్రైలర్ రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని లైక్స్ వచ్చాయి, ఇది కూడా ఒక రికార్డ్ కింద చెప్పుకోవచ్చు. ఈ రికార్డులో అయితే triple R cinema cinema trailer release అయిన ట్వంటీ ఫోర్ అవర్స్లో one point two four million లైక్స్తో number one ప్లేస్లో ఉంది. ఇంకా నెంబర్ టూ ప్లేస్లో Salaar one point two three million లైక్స్తో second ప్లేస్లో ఉంది. సో వీటిని బీట్ చేయాలంటే ఇప్పుడు పుష్ప టూ లైక్స్లో అయితే త్రీ మినిట్స్ లోపలే వన్ ల్యాక్ లైక్స్ని త్రీ మినిట్స్ లోపలే సాధించాలి. అలాగే సినిమా ట్రైలర్ రిలీజ్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల థర్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ని సంపాదించాలి. అలాగే లైక్స్ సినిమా ట్రైలర్ రిలీజ్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల one point two five millions వ్యూస్ని సాధించాలి. ఇవి సాధిస్తే పుష్ప టూ మిగతా ట్రైలర్స్ రికార్డులన్నింటినీ బద్దలు కొట్టి నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నట్టు లెక్క. అండ్ ఇప్పుడు నేను చెప్పిన ఈ లెక్కలంతా కూడా టాలీవుడ్కి సంబంధించి. హిందీ ట్రైలర్లు, తమిళ ట్రైలర్లు వేరే వేరే ఉంటాయి. బట్ టాలీవుడ్ ట్రైలర్ వరకు నేను ఈ రికార్డ్ చెప్పాను. ఇది కానీ కొట్టి ఇది నెంబర్ వన్ ప్లేస్కి వచ్చిందంటే సో ప్రేక్షకులు ఇంత ఈగర్లీ వెయిటింగ్ ఈ సినిమా కోసమని మనకు అర్థమైపోతుంది. ఇదే విధంగా సినిమాను కూడా చూస్తారు. సినిమా ఫస్ట్ రోజు నుంచే కలెక్షన్స్ మొదలవుతాయి, రికార్డులు సాధిస్తాయి. సినిమా బాగుంటే మాత్రం టాప్ ప్లేస్లో నిలబడడం ఖాయం. సో పుష్ప టూ ట్రైలర్ ఈ రికార్డులన్నీ సాధిస్తుందా, నెంబర్ వన్ ప్లేస్లో నిలబడుతుందా అంటే రేపు సాయంత్రం వరకు వెయిట్ చేయాలి. రేపు ఈవినింగ్ మనకు తెలిసిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.